Welcome again and welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? వెల్, మీకు రొటీన్ వీడియోస్ పెట్టట్లేదని ఏమైనా కొంచెం కోపంగా ఉన్నారా? రొటీన్ రొటీనే కదా. కొంచెం మనకి ఇప్పుడు శ్రావణ మాసం, భాద్రపదంలో వినాయక చవితి, తర్వాత Dasara, Deepavali, so on and so forth festivals అన్నీ మనకి వస్తున్నాయి. కాబట్టి మీలో ఎవరికైనా నాకులాగా పూజా మందిరం నాకంటే హైట్లో ఉండి కింద స్పేస్ అంతా చాలా డల్గా, ప్లెయిన్గా, ఉపయోగపడకుండా ఉండి పండుగలప్పుడు ఇనీషియల్గా మీరు వీడియో ఇంట్రోలో చూసినట్లుగా రకరకాల చున్నీలతో, బ్లౌజ్ పీసెస్తో, డెకార్తో బ్యాక్డ్రాప్ సెట్ చేసుకునే పరిస్థితి వస్తుందా? అయితే ఇవాళ ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. హార్డ్లీ ఒక three fifty rupees, three fifty five rupees maximum అంతే అండి. వన్ అవర్ కష్టపడితే పర్మనెంట్ సొల్యూషన్ అన్నది మీకు నేను చూపించబోతున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ wall paper ఏదైతే ఉందో ఇది అడ్హెసివ్, అంటే దాని వెనకాల గమ్ ఉంటుంది. మనకి చిన్నప్పుడు బుక్స్ మీద స్టిక్కర్స్ వచ్చాయి చూడండి, నేమ్ ప్లేట్, దానికి వెనకాల తీసేసి ఇలా అంటించేసేవాళ్ళం బ్రౌన్ పేపర్ వేసిన తర్వాత నేమ్, క్లాస్ అలాగే. సో అలాగే దీనికి కూడా వెనకాల తీసేసి స్టిక్ చేసుకుంటూ రావాలి. కాకపోతే ఒకేసారి లాగేసి పెట్టేయకూడదు, కొంచెం కొంచెంగా జరుపుకుంటూ తీస్తూ ఎక్కడ కూడా ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా చూడాలి. లేదంటే ఫోల్డింగ్స్ వచ్చేస్తే అప్పుడు మనం చేయాలనుకున్న నెక్స్ట్ పని అన్ఈవెన్గా, ఇన్కంప్లీట్గా వస్తుంది. ఓకే, వెల్ అసలు ఈ కాన్సెప్ట్ నాకు బుర్రలోకి ఎందుకు వచ్చిందో చెప్తాను. వెల్, నేను మార్చ్లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్న తరుణంలో సావీస్ హోమ్ అని స్రవంతి గారిది ఒక పేజ్ చూశానండి. ఆవిడ పీటల మీద, ఇంకా చాలా క్రాఫ్ట్స్ చేస్తారు కోలంతో, అంటే రంగులు రంగోలి ముగ్గులతో. సో కాకపోతే ఆవిడ యాక్రిలిక్ కలర్స్తో బ్రష్తో చేస్తారు. అసలు నాకు మామూలుగా ముగ్గు వేయడమే రాదు, ఇంకా ఈ పెయింటింగ్ బ్రష్తో అంటే అది కొంచెం టైం పడుతుంది నేర్చుకోవడానికి కూడా. రానిదంటూ ఏది ఉండదు, మనం నేర్చుకుంటుంది అదే కదా నా వ్లాగ్స్ ద్వారా. సో దానికంటే ఈజియెస్ట్ సొల్యూషన్ యూట్యూబ్లో రకరకాలు వచ్చేసాయండి. అందరూ ఇప్పుడు పెన్స్ చూపిస్తున్నారు అనమాట, యాక్రిలిక్ పెన్ పెయింట్ పెన్స్ అని. సో నాకు మధ్యలో కోవిడ్ వచ్చింది, ఎప్పటికప్పుడు ఏదో ఒక అవాంతరం అనమాట చేద్దాం అనుకుంటూ ఉంటే మొత్తానికి ఫ్రైడే మేము ఈ క్యామ్లిన్ పెన్ అన్నది I mean ఈ షీట్ ఆర్డర్ చేసి సాటర్డే పెన్ కొనుక్కున్నాను నేను. సాటర్డే మనం షూట్ చేసేసి సండే పోస్ట్ చేద్దాం, చిన్న వీడియో, సండే పెద్దగా రొటీన్ వీడియో పెట్టినా ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా అనుకున్నా. కాకపోతే నాకు కుదరలేదు. మా ఇంట్లో ఒక లిటిల్ రాస్కెల్ ఉంది కదా, అది ఎప్పుడు పడుకుంటే అప్పుడు చేద్దాం అనుకున్నాను. కానీ నమ్మరు, ఈ వీడియోలో నాకు అదే హెల్ప్ చేసింది, షీట్స్ ఫోల్డ్ చేస్తే కట్ చేసుకోవడానికి అదంతా. సరే, ఈ కబుర్లు కథ కమామిషి పక్కన పెట్టేస్తే ఈ వాల్ స్టిక్కర్ని మనం ఈజీగా చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా లెంత్ చూసుకుని కట్ చేసుకుని స్లోగా వెనక నుంచి ఆ షీట్ని పుల్ చేసుకుంటూ స్టిక్ చేసేసుకుంటూ రావడమే. కొంచెం చూడండి బబుల్ వచ్చింది మధ్యలో, మీరు మాత్రం అలా చేయకండి, ఎవరిదైనా ఒక హెల్ప్ తీసుకుని ట్రై చేయండి. నేనే ముగ్గు వేయగలిగానంటే ఈజీగా ముగ్గులు వచ్చిన వాళ్ళు ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ ఏదైతే నేను చూపించానో ఇది మీరు ఈ వన్ అవర్ కంటే తక్కువ టైంలో కూడా చేయొచ్చు. వెల్ నేను ఈ పర్టికులర్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ నేను చూసిన సావిస్ హోమ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ సరదాగా ఫాలో అవ్వండి, ఆవిడని కూడా మీకు ఐడియాస్ చాలా వస్తాయి. ఆవిడనే కాదు ఇంకా చాలా ఉన్నాయి, సర్చ్ చేస్తే దొరకని అంటూ ఏం లేదు. అండ్ ఇప్పుడైతే నేను ఆ క్యామ్లిన్ పెన్ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తానండి, చూసేయచ్చు. ఈ కంప్లీట్ వాల్నంతా కట్ చేసుకుని స్టిక్ చేసిన తర్వాత ఎక్కడెక్కడైతే గ్యాప్స్ కనిపిస్తుందో చూస్తున్నారు కదా జాయింట్స్ దగ్గర, అవి కూడా నేను థిన్ స్ట్రైప్స్ కట్ చేసుకుని స్టిక్ చేశాను. ఈవెన్ ఇది తొమ్మిది చుక్కల ముగ్గు, బట్ చాలా కేర్ఫుల్గా వేసుకున్నాయి. నేను ఈ ఒక్క ముగ్గు వన్ ఫుల్ డే ప్రాక్టీస్ చేస్తే వచ్చింది. అండ్ పర్మనెంట్ మార్కర్ కాబట్టి ఇదేమైనా తప్పు పోతే మీకు వేసుకోవడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వీలుంటే ఒక క్రేయాన్ కానీ వైట్ పెన్సిల్స్ ఉంటాయి, కలర్ పెన్సిల్, దాంతో అయినా అంటే మీకు కనిపించే విధంగా ఏదైనా చూసుకుని ప్రాక్టీస్ చేసి దీని మీద ఒకసారి ట్రేసింగ్ చేసుకోండి. నాకు కపుల్ ఆఫ్ ప్లేసెస్లో మిస్టేక్ కూడా అయ్యింది. ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేయాలంటే మళ్ళీ కొనాలి అని చెప్పి నేను మీకు తెలియని కూడా తెలీదు. ఇక్కడ చూస్తున్నారా, ఇలా మిస్టేక్ అయిందా, ఫైనల్ ఫినిషింగ్ వచ్చినప్పుడు అక్కడ మిస్టేక్ జరిగిందన్నది కూడా తెలియకుండా నేను మేనేజ్ చేయడం జరిగిందనమాట. సో ఇది ఆ పెన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి, ఆన్లైన్లో చాలా ప్రైజీ. రెండు పెన్నులు one ten rupees, delivery charge ఇంకొక సిక్స్టీ సెవెంటీ రూపీస్ ఉంది. బయట శుభ్రంగా త్రీ పెన్స్ వచ్చేస్తాయి ఆ కాస్ట్కి. సో బిగ్ స్టేషనరీ స్టోర్స్లో అయితే దొరికేస్తుంది. మీరు అమెజాన్లో పిక్ తీసి చూపించినా వాళ్ళకి ఈజీ అవుతుంది అర్థం చేసుకొని మీకు ఇవ్వడానికి. సో దీన్ని పర్మనెంట్ వైట్ మార్కర్ అంటారు. దీన్ని ఏ సర్ఫేసెస్ మీద రాయొచ్చు అన్నీ మెన్షన్ చేసి ఉంటుంది దీని మీద. ఇప్పుడైతే ఓవరాల్గా లుక్ ఎలా వచ్చింది అన్న చూపిస్తాను. Because stick చేసినప్పుడు అంతా నాకు షూట్ చేయడానికి కుదరలేదండి, ప్లేస్ సరి
గుడ్ ఫినిషింగ్ వచ్చినట్లు అనిపిస్తుంది కదా. సో మీరు దీని మీద కావాలంటే గార్లాండ్స్తో వాటితో తోరణాలతో అలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలాంటి డిఐవైస్ నేను ఇంకా చూపిస్తాను. ఈ పండుగలు వస్తున్నాయి కాబట్టి నాకు తెలిసిన నేను ఈజీగా చేసుకోగలిగినవే చెప్తానండి. మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాటితో చేసుకునేలాగా చేద్దాము. సో హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. Thank you so much. And ఇన్స్టాగ్రామ్లో ఎవరినైతే నేను ఇన్స్పైర్ అయ్యి చేశానో వాళ్ళ లింక్ కూడా ఇస్తాను. వర్క్స్ చూసి ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళవి కూడా. మీరు చాలా ఎస్థెటిక్ ఫీలింగ్ వస్తాయండి ఇట్లాంటివి కొన్ని కొన్ని చూస్తూ ఉంటే. సో తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ లెఫ్ట్ సైడ్ వాల్లో కూడా సేమ్ తొమ్మిది చుక్కలు ముగ్గే వేశాను. అండ్ ఈ సైడ్ వాల్స్కి మాత్రం రెగ్యులర్గా నాకు వచ్చిన ఐదు చుక్కలు ముగ్గుతో బార్డర్స్ వేసి చూపించాను. That's all friends, ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అవన్నీ కూడా మనం యాడ్ ఆన్స్ కింద పెట్టొచ్చు. ప్రస్తుతం నేనైతే ఏమీ పెట్టలేదు, ఓన్లీ ఫెస్టివల్ అప్పుడు మాత్రం పెడదామని. In another interesting video. If you really like this video, do comment, like, subscribe and share. Thank you so much.